ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు ఒక వెయ్యి మంది భాగవతోత్తములకు సాపాటు పెట్టాలి. అట్లయితే పెళ్లి చేసుకుంటారు. ఇష్టం లేదు అనలే, కండిషన్ పెట్టింది. అంటే చేసుకోవడం ఇష్టం అన్నట్టే కదా. కానీ అయితే ఏంటిది అంటే తిండి పెట్టాలి ఒక సంవత్సరం పాటు. పెడతా అన్నాడు. అని పాపం పెట్టాలంటే మనకు ఉండే ఐశ్వర్యం సరిపోతుందా? సరిపోలేదు. మరి ఏం చేయాలి? ఏదో ధనికుల దగ్గర అడుక్కుంటే ఇస్తారా? నాలుగు దంతే దెబ్బకి ఇస్తారు కదా. అంత తనడానికి బలం ఉండొద్దా? ఉన్నది ఆయనకు. ఆయన సైన్యాధ్యక్షుడు. ఆయనకు ఎంత బలం ఉన్నది అంటే ఆ రాజుకు చెల్లించాలంటే కప్పాన్ని చెల్లించకపోతే ఈయన ఏం చేయలేకపోయిండు ఆయన. అందుకు ఆ ధనం అంతా ఖర్చు పెట్టేసిండు. అయినా సరిపోతుందా? ఇప్పుడు ఏంటి, మనం సాపాటు పెట్టాలంటే సగం తింటాం సగం పారేస్తాం కదా కదా. అటువంటప్పుడు మరి వెయ్యి మందికి సాపాటు ఉంచాలంటే మామూలా ఎక్కడి ధనము చాలా పోయింది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే శ్రీరంగ క్షేత్రం. శ్రీరంగానికి ప్రాకారాలు ఎన్ని ఉన్నాయి? ప్రాకారాలు ఏడు ప్రాకారాలు, సప్త ప్రాకారం అని కదా. ప్రాకారాలు కట్టాలంటే డబ్బు కావాలి, చాలా డబ్బు కావాలి. ఏం చేయాలి అని చూస్తే నాగలాపురం అనే ఒక ఊరు లోపల ఒక దేవాలయం. ఏం దేవాలయం? జైన దేవాలయం, జైన మతస్థులకు సంబంధించిన దేవాలయం. ఆ దేవాలయం లోపల ఓ జైన విగ్రహం, అది బంగారంతో తయారు చేసింది. బంగారంతో తయారు చేసినటువంటి విగ్రహం ఉంది ఆ నాగలాపురం లోపల ఆలయం లోపల. ఆ విగ్రహాన్ని దొంగతనం చేసి పట్టుకొచ్చుకుంటే అయిపోయా కదా. ఎందుకంటే విగ్రహాన్ని ఏమంటే ఇస్తారా? అందుకొరకు దొంగతనం చేసి దోపిడీ చేసి పట్టుకొచ్చుకుంటే ఓ ఆ బంగారాన్ని కరిగిస్తే మంచిగా అందరికి కూలీలు ఇవ్వవచ్చు, ప్రాకారాలు కట్టవచ్చు. అయితే సరే అని చెప్పి దొంగతనానికి పోతే అక్కడ పెద్ద వ్యవస్థ ఉంది. ఇప్పుడు మనం ఇదివరకు ఒకసారి విన్నాం, ఏంటిది? పూరి జగన్నాథం లోపట ఓ రెండు గదులు ఉన్నాయి, అవి ధనానికి సంబంధించినవి, అవి తెరుచుకుంటే కష్టం అని అన్నారు. అంటే సరే తెరుద్దాం అని ఒకటి తెరిచిండ్రు. ఒకటి తెరిస్తే తెరిచినోడు అవుట్ అయిపోయిండు. ఇక ఇంకోటి తెరుద్దామంటే నాగబంధం ఉందే తీరలేదు. అవి అట్లా ఆ ఈ విగ్రహాన్ని తయారు చేసినటువంటి స్థపతి ఎవరైతే ఉన్నారో ఇట్లా ఎవరన్నా వచ్చి దొంగతనం చేసినట్టు చేయడానికి వీల్లేదు. ఎప్పటికీ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఎవరన్నా పోయిన ఉంటే ఆ చక్రం కోసుకపోయి వాడు అవుట్ కావాల్సిందే. అటువంటి వ్యవస్థ చేసి పెట్టాడు. అమ్మో, ఇది మామూలుగా దొంగతనం చేయడానికి లాభం లేదు, ఏం చేయాలి మరి, చేసిన వాడు ఎక్కడున్నాడు అని వాడి అడ్రస్ కనుక్కున్నాడు ఈయన. కనుక్కొని మెల్లగా ఆయన దగ్గరికి పోయిండు. ఆయన ఎక్కడనో పాపం దూరంలో ఉన్నాడు. అక్కడికి పోయి మెల్లగా ఏదో మాట ముచ్చట మాట్లాడుకుంటూ, ఇగో ఫలాని నాగలాపురం లోపట దేవాలయం లోపట జైన విగ్రహం బంగారు విగ్రహం ఉన్నదట, అయితే ఆ విగ్రహాన్ని ఎవళ్ళు ఎత్తుకపోయినట్టు దొంగలు అన్నాడు.
ఈ యంత్రాన్ని తయారు చేసిన వాడు ఈయన్నే. ఏంటి ఎత్తుకపోయినరా? అట్లా ఎత్తుకపోవడానికి వీల్లేదే. ఏ ఎందుకు ఎత్తుకపోవడానికి వీల్లేదు? అమ్మా నేను ఎంత పెద్ద అసలు చేసింది నేనే. మీరు చేసిండ్రా? అవును, నేను ఎటువంటి వ్యవస్థ పెట్టినా ఏంటి ఏం పెట్టిండ్రండి అంటే మొత్తం రహస్యం అంతా లాగేసిండు. ఏంటి అంటే ఓ చక్రం పెట్టినా అది ఎప్పటికి తిరుగుతూ ఉంటుంది, ఎవరు వెళ్ళని దాన్ని అవుట్ అవుతారు, దాన్ని తీసుకోవడానికి వీల్లేదు. అయితే ఎవరు తీసుకోరాదా? ఎవరు తీసుకోరాదా అంటే ఆ చక్రం తిరగకుండా ఆగాలి అంటే ఏదైనా జనపనార లాంటిదో లేకుంటే అరటి ఆ బోధ ఉంటుంది కదా అదో పెడితే ఆ చక్రం ఆగిపోతుంది. ఈ రహస్యం ఎవరు తెలిసినబ్బా? ఏమో ఎవరు తెలిసిందో విషయం వీడు కనుక్కున్నాడు. వచ్చేసిండు. వచ్చేసి తన బావమరిది ఉన్నాడు, ఆ తర్వాత ఇంకోళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని పోయిండు. ఓ రాత్రి రాత్రి పోయిండు. ఆ గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం లయకు తొలగించేసి లోపలికి దించాడు వాడిని. దించిన తర్వాత.